Welcome to our channel. మరో తొమ్మిది రోజుల్లో వీరికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో ముఖ్యంగా శుక్రుని కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆగస్టు ఇరవై మూడవ తేదీన శుక్రుడు పుష్య నక్షత్రంలో సంచారం చేస్తాడు. పుష్య నక్షత్రంలో శుక్ర సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి సుఫలితాలు వస్తాయి. విలాసాలకు విలాసాలకు సంపదలకు అధిపతైన శుక్రుడు పుష్య నక్షత్రంలోనికి ప్రవేశించడం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు నక్షత్ర సంచారం కారణంగా కర్కాటక రాశి జాతకులు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి ఎన్నో సుఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. ఈ సమయంలో సంపదల స్థాయి గణనీయంగా పెరుగుతుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. ఉద్యోగం చేసే వారికి పదోన్నతులు వస్తాయి. వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. ఆరోగ్యము బాగుంటుంది. వివిధ సమస్యల నుంచి బయటపడతారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. శుక్రుడి నక్షత్ర సంచారం కన్యారాశి జాతకులకు ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో వారి ఆదాయం స్థాయి పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఆదాయం పెరుగుతుంది. కొత్త ఒప్పందాల నుంచి లాభాలను పొందుతారు. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. శుక్ర సంచారం కారణంగా కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. శుక్ర సంచారం కారణంగా కన్యారాశి వారికి తమ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. తులారాశి వారు. ఈ రాశి వారికి శుక్రుని నక్షత్ర సంచారం కారణంగా ఇప్పటి నుంచి సంపూర్ణంగా ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. ఆదాయం స్థాయి పెరుగుతుంది. ఈ సమయంలో ఏ పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలు నూతన ఒప్పందాలు భాగస్వాములతో ఈ సమయం చేసుకుంటారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం వస్తుంది. ఈ సమయంలో మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆరోగ్యము బాగుంటుంది. కర్కాటక రాశి, కన్యా రాశి, తులారాశి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.